ప్రేస్తల ప్రభు అయిన యేసుక్రీస్తు నామములు మీకు శుభము కలుగునుగాక ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నా నామముల మీరు నన్నేమి అడిగినను నేను యోహాను యోహానుస్వార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనం ఇఫ్ యూ షాల్ ఆస్ ఎనీథింగ్ ఇన్ మై నేమ్ ఐ విల్ డూ ఇట్ ప్రభు అయిన ఏ మీరు ఆయనను ఏమి అడిగను ఆయన మీకు అనుగ్రహించును అడిగినవన్నీ పొందుకొనదరు వెదకినవన్నీ దొరకబడును తట్టినవన్నీ తీయబడును కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా దేవుని అందు నిలిచి ఉండి మీకిష్టమైనది అడిగినప్పుడు తప్పక దేవుడు మీకు అనుగ్రహించును మనుషులను నమ్ముకున్నటకంటే ఎహోవాను ఆశ్రయించటమేలు కాబట్టి మనమేమి అడిగినను అవి దొరికినవని నమ్మిన ఎడలా అవి మీకు అనుగ్రహింపబడును నిశ్చయంగా మీ మనవిని ఆలకించి మీకు సహాయము చేయను మీరు అడిగినవన్నీ పొందుకొనదు ప్రార్థన మహాపరిషుద్ర మహాకరుడా గొప్ప దేవ సర్వనత్ర సర్వశక్తి మంత్రమైన దేవ నీ ఘనమైన నామమును బట్టి నీకు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా మా ప్రార్థనల్ని ఆలకించి మేము మొరపెట్టగా కుత్తరమిస్తున్న గొప్ప తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రవీంద్ర బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం వారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం వారిని దీవించండి మీరు ఆశీర్వదించండి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యలో నుండి మీరే విడిపించమని గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం ఈ దిన వాగ్దానము చేత మమ్మల్ని ఈ దిన వాగ్దానము చేత నన్ను బలపరిచి నీ కృప చూపి సహాయం దయ చేయమని ఈ దిన దీవెన చేత ఆశీర్వాదముల చేత మమ్మల్ని కూడా నింపి బలపరచమని నజరేడైన ఏసుక్రీస్తున్నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకరకు షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ త్రీ మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు